ఏట్ సంగతులు నథింగ్ సార్ కొంచెం దగ్గరికి ఇంట్లో అత్తమ్మ సంబంధాలు ఏమి చూస్తున్నారు ఏంటి అలాంటిదేం లేదు సార్ ఆహా ఇంకొంచెం దగ్గరికి ఫ్యూచర్ ప్లాన్స్ ఏటో ప్రజలకి సేవ చేసి ప్రభుత్వం నుంచి ఒక మెడల్ తీసుకోవాలి అయ్య బాబాయ్ మెడలే కాస్త దగ్గర ఆ సేట సాపు నీకు మెడల్ వస్తుందో మొగుడు వస్తాడు నేను చెప్తాగా రేఖలన్నీ ఎంత సాఫ్ట్ గా ఉన్నాయి ఏ సబ్బు

మొత్తం డిపార్ట్మెంట్ అంతా డిపార్ట్ అసలు మాట్లాడు వచ్చేస్తారా ఇవాళ ఇన్ఎఫిషియెంట్ ఇన్సఫిషియెంట్ ఇన్ఎఫిషియెంట్ ఇన్ఆర్ బిట్ మాల్ అక్కడ ఐపీసీ సెక్షన్ ఎంటర్ గా మనీ కూడా నుంచి ఎయిర్పోర్ట్ కెంత తీసుకుంటారా మామూలుగా అయితే ఫోర్ ఫిఫ్టీ మంది సుప్రీం క్యాబ్ కాబట్టి ఫైవ్ ఫిఫ్టీ టోల్ గేట్ సెపరేట్ గా అంతేగా మరి పట్ట పగలు పోలీస్ స్టేషన్ కి క్యాబ్ కి సైరన్ పెట్టుకుని వచ్చి మా ఎస్ఏ మేడం తో మన సెల్ఫీలు చూతావా జరుగుతున్నాయి నిన్ను హోల్డ్ మన మేడం ని మార్కెట్ లో చూసి లవ్ ఫస్ట్ ఫైట్ స్పోర్ట్స్ కార్ లాగా ఏ ఉన్నారండే భయ నేను క్యాబ్ డ్రైవర్ ని మీ మేడం గారితో లవ్ లో ఉన్నాను లోపల రావచ్చా కదా అందుకే యూనిఫామ్ వేసుకొచ్చి లవ్ ప్రపోజ్ చేశాను మ్యాటర్ కన్వేడు శ్రీదేవి కూడా కొంచెం టైం ఇద్దాం ఇదిగోండి అబ్బాయిలు మీ అందరికి మా పెళ్లికి బట్టలు కొనిస్తానే నేను కొంచెం షార్ట్ కదా నా సబ్సిడీ థర్టీ ఎయిట్ సార్ ఈ ఫైటా మేడం ఇప్పుడు సిమెటిక్ సినిమాటిక్ ఫిట్ అవసరమా నేను మెంటల్ గా ఫిక్స్ అయ్యాను చూడ

దొరికేది మేడం కూడా దొరికేశారు లోపలేం దొరుకుతుంది రాగవా ఇంకేముంటది బయటే

అప్పటికి నేను చెప్తూనే ఉన్నాను ఈ సినిమాటిక్ పెట్టి అవసరం అని నేను బెటర్ గా ఫిక్స్ చేయాలి అన్నారు బట్ ఫిజికల్ గా ఏం చేసి కొడుకు చేసుకున్నాడు జో హోగా సో హోగా మళ్ళీ ఇలాంటి మసాజ్ పెట్ చేయని నాకు కొట్టేసి చెప్పండి ఈ బోర్డు టోడి కావాలి నాకు బాహుబలి ఒట్టు కావాలి మీ కాలు నా గుండు మీద ఉంది మీ కసి నా గుండెల్లో ఉంది ఆ టాక్సీ భల్లలో దేవగానే మా ఏదో కేసు వాటాల తర్వాత మ్యాటర్లోకి లో రండి నా డ్యూటీ టైం అవుతుంది మీ కార్ లో స్మగ్లింగ్ అని చెప్పి మాకు వాట్సాప్ మెసేజ్ నా కార్ లో స్మగ్లింగ్ అదిగో నా బుజ్జిమండి అక్కడే ఉంది వెళ్ళి చెక్ చేసుకోండి ఏనుగు దంతాలు ఎలిఫెంట్

రాజన్ కోనేరే చోటా చేతన్ యుర్ ఆల్ చీటింగ్ పోలీస్ మీరే ట్రక్ లోంచి కార్ లో కి డంప్ చేశారు నేను చూసాను మన సాక్షి దొరికింది ఏ పిల్లోడ్ సాక్షి చెల్లదు ఏ ఐ హావ్ వీడియో ఫుటేజ్ టోటల్ ఫుటేజ్ కంట్రోల్ రూమ్ చూస్తే మేడం ఈ నెగటివ్ ఫుటేజ్ ని పాజిటివ్ గా మార్చాలి థాంక్స్ రా బొడ్డడా టైం కొంచెం హెల్ప్ చేసావ్ నా రాజ్యంలో ప్రతి లుక్ స్టాలో ఉంటే నేను చెల్లెను హే రాజన్

వన్ మోర్ కండిషన్ నాకు బోర్ కొట్టే వెళ్ళిపోతా అమ్మ రాజా నువ్వే అక్కడ మీ నాన్న ఈ వీపు నాకు బాగా విశాలంగా ఉంది బాగా లిబర్టీ తీసుకుని ఓ ట్యాంక్ బండ్ ఓ పక్క విగ్రహాలు మధ్యలో బుద్ధుని నిలబెట్టి బుద్ధుని అంటే గుర్తొచ్చింది ఏకంగా కొత్త రాజధాని పట్టుకోండి సార్ ఏమైంది సార్ ఏదో మా కంపెనీ కోసం నా తెచ్చుకున్నాం సార్ చుక్క మందు కూడా తాగని ఎదవని తీసుకొస్తావా పైగా బ్యారర్ వచ్చి ఏం కావాలని అడిగితే ఫ్రెష్ లైమ్ సోడా రాయ్ మందు తాగిన వాడు ఎవడన్నా కనపడితే వాడి వీటి మీద పోర్తో పెయింటింగ్

వీడొక పిల్ల మొక్క బతకనే బాగడ్ మనీ బా బాలు హూజి మై ఫాదర్ ఇప్పుడు లాయారు నాకు ఐదేళ్ళు ఉన్నప్పుడు మా నాన్నే నాకు హీరో మాకు చాలా ఆస్తులు ఉండేవి సడన్గా అమ్మ హెల్త్ డిస్టర్బ్ అయింది అమ్మకు తోడుగా నాన్న ఇరవై నాలుగు గంటలు మాతోనే ఉండేవారు దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని నమ్మిన ఫ్రెండ్స్ నాన్నని మోసం చేశారు కళ్ళ ముందే అమ్మని ఆస్తిని కోల్పోవడంతో నాన్న క్వశ్చన్ మార్క్ అయిపోయారు ఇరవై ఏళ్ళగా అక్కడే ఆగిపోయారు లైఫ్లో ఒక్కసారైనా మళ్ళీ నాన్న హీరోలా ఉంది కానీ కష్టం దా పడుకుందాం వ్యాలెట్ పార్కింగ్ పేరుతో క్రేజీగా కార్లు కొట్టేస్తున్న కిలాడి దొంగలు లెట్స్ గోవింద కాదు చేశాను దగ్గర పార్కింగ్ అంతా కొంచెం టైం నేను ఏదో

క్రూజ్ దిస్ ఇస్ ఇండియన్ టెక్నాలజీల్ బాల్ జింగ్

తొందరగా పోని వాళ్ళు మిస్ అయ్యి ఫిఫ్టీన్ మినిట్స్ అయింది ఫిఫ్టీన్ మినిట్స్ ఫిఫ్టీన్ సెకండ్స్ కవర్ చేస్తాను టర్నింగ్ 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 బర్నింగ్ గారు అలా ఖాళీ టైర్ టైర్లు షూట్ కదా కిషోర్ టైర్ కేమ్ చేస్తే కనీసం కార్ కన్నా తగ్గలేదు ఎక్కడెక్కడ తగ్గుతున్నాయోరా ఇప్పటిదాకా ఇచ్చిన పర్ఫార్మెన్స్ చాలు రికమెండేషన్ లీక్ అవుతుంది

పోతుండు ఓ పోతుంది ఓ హన్న కజ్జా బయటికి వచ్చేదా ఆ వాచిందన్నా చేసే ఓ సీట్ బెల్ట్ పెట్టుకొని కొరికి ఏందిరా నీకు నొప్పి మన హైదరాబాద్ లో కూర్చుక మనం ఎక్కేది హైదరాబాద్ ఇదరావా ఇదరావా కేసి ఆరేమన్నా నికు రాసి చిందా Stop the car. I have an idea. Okay, take your time. Woo! It's so easy, right? Oh, it's a madam. He's amazing. amazing. Zing zing. zing. <coughs> Dead end. The end. Amazing. Zing zing. We saw your firing. All misfiring. <laughs> Taxi, bro. చాలా మేడం <laughs> <glowing> <skều> మనం ఎదురు చూస్తున్న మనకి ఎదురు వచ్చింది సజ్జ మటరా చూడు నువ్వు కూడా మారవా నువ్వు కూడా తీసుకో మీరు కొట్టేసిన కారు జోలికి మా మేడం రాకుండా ఉండాలంటే మీరు యాభై లక్షలు ఏమయ్యా కిషు కావాల్సింది 40 కదా మేడం ఏంటి ఫస్ట్ ఫ్యాన్సీ పార్టీ arrange చేయండి ఇట్స్ అమేజింగ్ జింగ్ జింగ్ బంగారం బంగారం మహాలక్ష్మి అవతారం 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 ఇడి ఎమోషన్స్ కూడా ఫాలో అవ్వడా జనకి స్వీట్ ఎందుకో జనకి అమ్మ శ్రీదేవి బెల్లం ఫ్యామిలీ కోసం ఈ కలలు పక్కన పెట్టి నువ్వు చేసిన త్యాగం చరిత్రలో నిలిచిపోతుందమ్మా అమ్మా వదినమ్మా అమ్మాయికి ఏదో చెప్పాలన్నావుగా చెప్పు ఎలాగో బొందలోకి దిగావు అలాగే ఇంకొక కార్ నెలలు కంటిన్యూ చేస్తే ఫ్యామిలీ అంతా వెళ్ళిపోవచ్చు మీరు ఒక్క స్కామ్ అన్నారు చేశాను ఇంకా నేను మెడల్ సాధించే వరకు నన్నెవరూ ఆపలేరు

సార్ రేఖ బాగా దిగునున్నావగా మీరు నిన్నే దానికి క్రాస్ చేసి వచ్చాము మీ రేంజ్కి దగ్గర సంబంధం ఉంది అయినా మీతో డిస్కషన్ ఏంటి సార్ ఆపరా ఆన్ చెయరా టీవీ పెట్టరా పెన్ డ్రైవ్ మీరు కొట్టేసిన కార్ జోలికి మాడమ్ ఉండాలంటే మాకి అద్భుతమైన విషయాలు మా బొడ్డడవల దొరికింది మెచ్చు నాయనా లక్షలు ఈ పెన్ డ్రైవ్ ఆస్టిస్ గా కమిషనర్ చేతిలో పెడితే స్కామ్ డిజైన్ చేసిన కిషోర్ జైలుకి దాన్ని నమల పరిచయ శ్రీదేవి ఉద్యోగం కోల్పోయి ఇంటికి ఆ తాలూకు మీ ఫ్యామిలీ అందరూ ఇట్ దారి ఫ్యామిలీరేక దిగుకి అంటే నా దగ్గరికి సో ఇప్పుడు ఇది డిస్కషన్ టైం కాదు డెసిషన్ తీసుకునే టైం ఆల్రెడీ కమిషనర్ కి మ్యాటర్ చెప్పేశాను అడ్డంగా దూరిపోయాం అమ్మాయి ఉప్పేసుకుందని చెప్పి అబద్ధం ఆడి ఒక వన్ వీక్ టైం అడుగు బాబు అమ్మాయి ఒప్పేసుకుంది ఒక వన్ వీక్ టైం అడిగింది కవర్ చేయి కవర్ చేయి ఇక్కడ బాలు ఎవరు సార్ నేనే సార్ నా కార్ కొట్టేసింది ఎవరు దాని ప్లాన్ చేసింది ఎవరు దాని వెనకాల ఉంది ఎవరు సార్ మేడం గారికి అన్ని డీటెయిల్స్ చెప్పానండి వన్ వీక్ లో పట్టేసుకుంటానన్నారు సార్ సారీ సార్ పార్టీ కొంచెం లేట్ అయ్యింది మరో రెండు కార్ల దొంగతనం అమీర్పేట్ లో ఆడి కుడా దగ్గర